ఫైనల్లీ హైబ్రిడ్ పిల్ల మెగా ఆఫర్ పట్టేసింది. వరుణ్ తేజ్తో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ ఫిదా సినిమా ద్వారా ఎంత మంచి క్రేజ్ సంపాదించుకుందో మనకి తెలిసిందే. ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీలో లేడీ పవర్ స్టార్గా ట్యాగ్ తెచ్చుకుంది. ఆమె తీసిన సినిమాలు హిట్టు ఫట్టు అని తేడా లేకుండా అభిమానులు ఆదరించారు. ఆమెకు పవన్ కళ్యాణ్కి ఇచ్చే గౌరవం ఇచ్చారు. దీంతో సోషల్ మీడియాలో sai pallavi పేరు ఓ రేంజ్లో మారుమ్రోగిపోయింది. అయితే గార్గి సినిమా తర్వాత కొన్నాళ్ల పాటు ఇండస్ట్రీకి దూరంగా ఉన్న sai pallavi మళ్ళీ ఇప్పుడు ఇండస్ట్రీలో సినిమాలు చేయడం ప్రారంభించింది. తమిళ్లో 2 సినిమాలు, తెలుగులో నాగ చైతన్య సినిమాకు సైన్ చేసింది. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి కొడుకు mega power star ramcharan సినిమాలు సైతం యాక్సెప్ట్ చేసినట్లు తెలుస్తుంది. చరణ్ పక్కన sai pallavi నటించబోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఈమె మొదటి హీరోయిన్ గా సెలెక్ట్ అయిందా లేదా రెండో హీరోయిన్ గా సెలెక్ట్ అయిందా అన్నది తెలియాల్సి ఉంది. ఈ సినిమా మొత్తం స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కబోతుందట. ఫిజిక్ ఫిట్ గా ఉన్న sai pallavi అయితే ఈ పాత్రకి బాగుంటుంది అంటూ బుచ్చిబాబు సానా ఇలా కాంబో ఫిక్స్ చేశారట.